Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతుల ఖాతాలో వెంటనే డబ్బులు జమ చేయాలి అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏ రోజున డబ్బులు అయితే విడుదల అవుతుంది, అలాగే ఎంతవరకు అయితే విడుదల అవుతుందో దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అసలు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఇస్తారా లేదంటే ఐదు వేలే ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో మొత్తంగా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఏ రోజున వచ్చేసి ఎవరికైతే ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది దాని గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని మనకైతే సీఎం గారు అయితే ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీకు విత్ ప్రూఫ్తో కావాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్లో ఆయన మాటలతో ఒక వీడియో అయితే ఉంది. సో ఆ వీడియో అయితే మీరైతే చూడండి. మన వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి వీడియో కింద ఉంది. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వాలి. ఆల్రెడీ ప్రభుత్వానికి మన అంటే మనకి ఫైనాన్స్ మినిస్టర్ వాళ్ళకైతే ఆల్రెడీ అయితే చెప్పడం అయితే జరిగిందట. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు దాదాపు ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సో మొత్తంగా మనకైతే మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు కాబట్టి సో మొత్తానికి ఈ ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అనేది వారి ఖాతాలో అయితే జమ చేస్తున్నామని మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో ఈసారి వచ్చేసి మనకి సంక్రాంతి పండుగ జనవరిలో అయితే ఉంది కాబట్టి మహా అయితే ఇంకో ఇరవై రోజుల నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా నిధులు అయితే విడుదల అయితే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఎకరాల వారీగా చూసుకుంటే ముందుగా ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు అయితే కొంతమందికి, దాని తర్వాత ఐదు నుంచి పది ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే మరికొంతమందికి డబ్బులు అనేది విడుదలైతే చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం అనుకోవచ్చండి. సో మనకైతే పూర్తి అప్డేట్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఏ రోజున ఎంతమందికి అయితే విడుదల అవుతుందో ఆ షెడ్యూల్ గురించి మనకైతే ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. ఆ షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే మనకి ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారో దాని పూర్తి స్థాయిలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ షెడ్యూల్ రాగానే నేనైతే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. దానికోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి మన వాట్సాప్ ఛానల్లో మీరైతే జాయిన్ అవ్వండి. సో దాంట్లో కూడా నేనైతే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి ఆ లింక్ వచ్చేసి వీడియో కింద అయితే ఉంది గైస్. మీరైతే వెళ్ళి ఒకసారి జాయిన్ అవ్వండి. ఇలాంటి అప్డేట్ మీరైతే తెలుసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మీ తోటి రైతన్నలకైతే వీడియో అయితే షేర్ అయితే చేయండి. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది, లేదంటే మీరైతే చెప్పవచ్చు, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి కొంచెం వేచి ఉండండి. డబ్బులు రాగానే వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా.